హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకు ఒక మంచి టేస్టీ ఆమ్లెట్ని చూపించబోతున్నానండి. ఎలా వేసినా కూడా ఆమ్లెట్ టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఒక్కసారి ఈ విధంగా వేసి చూడండి, దానికి రెట్టింపు ఉంటుందన్నమాట. దీనికోసం ముందుగానైతే మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇది ఇంట్లో పట్టిన గరం మసాలా అండి. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు 2 ఎగ్స్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 ఎగ్స్తో చేస్తున్నానండి. మీరు ఎన్ని ఎగ్స్తో అయినా చేసుకోవచ్చు. ఇలా ఒక బౌల్లోకి ఈ ఎగ్స్ని పగలగొట్టి వేసుకొని ఇందులో నుంచి ఎల్లో ఎగ్ అనేది డివైడ్ చేయాలండి. ఈ ఎల్లో ఎగ్ని వైట్ ఎగ్ రానివ్వకుండా ఓన్లీ ఎల్లో ఎగ్ మాత్రమే తీసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వైట్ ఎగ్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. పొంగు వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పొంగు రావాలన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎల్లో ఎగ్ని ఆనియన్ పేస్ట్లోకి బాగా కలిసేలాగా ఇలా కలుపుకోండి. ఫోర్క్తో కానీ విస్కర్తో కానీ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వైట్ ఎగ్ని వేసుకుంటూ బీట్ చేసుకోండి. అంతా బాగా కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలిసేలాగా బీట్ చేసుకోండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ అండ్ టెక్స్చర్ చాలా బాగుంటుందండి. అండ్ ఫ్లఫీగా కూడా వస్తుంది, చాలా బాగా వస్తుందండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని బీట్ చేసుకోండి. చివరిగా పచ్చిమిర్చి ముక్కలు వేసానండి. మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ప్యాన్కి ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేయండి, చాలా బాగా వస్తుంది. ప్యాన్ బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఎగ్ మిశ్రమాన్ని దీనిపైన వేసుకోవాలి. వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో మూత పెట్టి బాగా కాల్చుకోండి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపు తిప్పుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకున్నట్లయితే టేస్టీ టేస్టీ ఆమ్లెట్ రెడీ. చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది నిజంగా. ఎప్పుడు వేసే ఆమ్లెట్ కాకుండా ఈసారి ఆమ్లెట్ వేస్తే ఇలా వేసి చూడండి, ఫిదా అయిపోతారు టేస్ట్కి, అంత బాగుంటుందన్నమాట. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.